న్యూస్లో వచ్చిన దానికి వివరణ రిప్లై ఇస్తున్నా. ఏంటంటే నేను మన ఎల్బీ నగర్లో టౌన్ ప్లానింగ్ అధికారుల మీద కంప్లైంట్ ఇచ్చినాను. ఇస్తే దానికి సీల్ చేసినారు గత రెండు మూడు నెలల కింద. ఇచ్చి సీల్ చేసిన తర్వాత మళ్ళీ బడంగ్పేట కమిషనర్ మీద మరియు మన డి జ్యోతి జ్యోతిరెడ్డి మీద కూడా కంప్లైంట్ ఇచ్చిన. ఇరవై కోట్లు ముప్పై కోట్లు అవినీతి పాలు పడుతున్నారు, టెండర్లు వన్ పర్సెంట్కు ఇస్తున్నారు, ముప్పై నలభై పర్సెంట్ పోయేదాని గురించి ఇచ్చినందుకు ఇలా వీళ్ళందరూ కాంట్రాక్టర్లు మరియు ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు పోయి తీన్మార్ మల్లన్న ఆఫీసుకు పోయి ఇట్లా చేస్తుండ అట్లా చేస్తుండని ఇస్తున్నాడు. ఇప్పుడు నాకేం అవసరం? నేను లెటర్ ప్యాడ్తో సహా ఇచ్చిన, నేను ఇన్వర్డ్ సీఎం ఈ ముద్ర వేసిన స్టాంప్ కూడా చూపెడుతున్నా. ఇది ఎట్లా బ్లాక్మెయిల్, ఏ విధంగా బ్లాక్మెయిల్? గవర్నమెంట్కు నష్టం జరుగుతుంది. ఇచ్చినందుకు నువ్వు అనవసరంగా ఎట్లా మాట్లాడో తెలుసుకోకుండా నువ్వు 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 తీన్మార్ మల్లన్నవు, నీ నీ స్థాయి ఏంది? నువ్వు డబ్బులు వసూలు చేసినావు, నువ్వు చేసుకుంటా నువ్వు బతుకుతున్నావు. ఇతరులనే ఎట్లా అంటావు? బుడ్డరెడ్డి బుడ్డరెడ్డి అంటే ఎట్లా? కాంగ్రెస్ మీద ఇట్లా చేస్తున్నావు. మా రేవంత్ రెడ్డి బుడ్డరెడ్డా? గ గవర్నమెంట్ పరిపాలిస్తలేడా? నువ్వు ఇవాళ ఎమ్మెల్సీ అయినావు, డబ్బుల కోసం నువ్వు నువ్వు ఎమ్మెల్సీ జీతం తీసుకుంటున్నావు, పబ్లిక్ జీతం తీసుకుంటున్నావు, మళ్ళీ రోజు పేపర్ పేపర్లో బ్లాక్మెయిల్ చేస్తున్నావు. పేపర్ ఎట్లా చదువుతావు? ఇవన్నీ ఎట్లా చేస్తావు నువ్వు? ఇవన్నీ తప్పు నువ్వు చేసేది, అన్నీ బ్లాక్మెయిల్ దందా నువ్వు చేస్తున్నావు. ఎవడు చేస్తున్నావు ఇవన్నీ? నేను గవర్నమెంట్ మీద ఆఫీసుల మీద ఆఫీసర్ల మీద కంప్లైంట్ ఇచ్చిన, వాళ్ళు విజిలెన్స్ వాళ్ళు ఎంక్వైరీ చేస్తుర్రు, వాళ్ళు చూసుకుంటారు, నీకేం సంబంధం? వాళ్ళు ఆ విధంగా చేయడం ఎట్లా, ఎంతవరకు కరెక్టు? వాళ్ళు ఉద్యోగం రాకముందుకు ఎంత ఆస్తులు ఉన్నాయి, ఇప్పుడు ఎంత ఆస్తులు ఉన్నాయి, ఏ విధంగా ఉంటాయి, ఎట్లా చేస్తారు? అన్నీ అవినీతి పాల్పడుతున్నారు అధికారులు. ఇప్పుడు టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు సీల్ చేసారు. సీల్ చేసినాక మళ్ళీ బిల్డింగ్ ఎట్లా కడతారు? వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళు వీళ్ళంతా ప్రయత్నం చేస్తుర్రు. అందువలన వాళ్ళు జీర్ణించుకోలేకుండా అంతా నీ దగ్గరికి వస్తుర్రు. నువ్వు డబ్బులు తీసుకొని ఎంత చెప్పిస్తున్నావు? ఏముంది, నేను ఎవరైనా చెప్తున్నా, నీ బా బాధాప్తా చెప్తున్నా, ఈ లెటర్ ప్యాడ్ మీద చెప్తున్నా, ఇలా తప్పే ఉంది చెప్పు. చెప్పు, విజిలెన్స్ వాళ్ళు ఎంక్వైరీ చేస్తుర్రు, దానికి తప్పే ఉంది. నువ్వు ఎందుకు మాట్లాడతావు ఇట్లా? నీ మీద పరువు నష్టం దావా కూడా వేస్తా. నువ్వు అన్ని బ్లాక్మెయిల్ దందా చేస్తావు. నీ నీ స్థాయి ఏంది? ఛాయ్ పైసలు అడుక్కున్నావు నువ్వు, ఇవాళ వందల కోట్లు సంపాదించినావు, సంపాదించుకొని నువ్వు ఈ యువతల మీద మాట్లాడుతున్నావు, ఎంతవరకు కరెక్ట్? నేను కాంగ్రెస్ పార్టీ మా తాతల నుంచి తండ్రుల నుంచి చెన్నారెడ్డి నుంచి కానించి మేము పోరాడుకుంటూ వస్తున్నాం. నీ స్థాయి ఏంది? మేము పది రూపాయలు ఇచ్చి మన దగ్గర కోట్ల ఆస్తులు ఆస్తులు ఉన్నాయి, అందువల్ల మేము చేస్తున్నాం, ప్రయో పోరాడుతున్నాం అవినీతి అధికారుల మీద. నీకేం సంబంధం? నువ్వు మాట్లాడితే కరెక్ట్గా మాట్లాడు, ఎంక్వైరీ చెయ్యి, ఎంక్వైరీ ఆఫీసర్లు చేస్తారు. నువ్వు ఎస్సీ బీసీ ఉద్యోగులు అంటే ఏంది? అవినీతి అవినీతి చేయమంటున్నావా? నీ లెక్క సంపాదించమంటున్నావా? చూడు, ఎంక్వైరీ చేపిస్తారు వాళ్ళే, నీకెందుకు అంత బాధ? అన్నీ నువ్వు బ్లాక్మెయిల్ దందాలు చేసుకుంటా ఈ ఎత్తున చేస్తున్నావు. నీ మీద పరువు నష్టం దావేస్తా. నువ్వు ఇటువంటి బ్లాక్మెయిల్లకు చేయకు. నువ్వు పెద్ద సిటరు, నువ్వు ఎన్నో చేసినావు దందలు, నువ్వు నువ్వు చేసిన దందాలు మాకు తెలియదా? అన్నీ చేసుకుంటా చేసుకుంటే ఇలా వందల కోట్లు సంపాదించినావు. ఏ విధంగా చేస్తున్నావు? ఇలా ఎమ్మెల్సీ కాగానే నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. రెడ్ల మీద కూడా వేరే విధంగా మాట్లాడుతున్నావు. ఎందుకు అట్లా? నువ్వు కావాలా నువ్వు జీర్ణించకపోలేక నువ్వు అన్ని బ్లాక్ మెయిల్ దందా. నువ్వు బీసీ ముఖ్యమంత్రి అంటున్నావు. నువ్వు బీసీ ఏ ఏ విధంగా అవుతావు? నీ భార్య ఒక కులం, నీది ఒక కులం, బీసీ బీసీ అని మళ్ళీ ముందరకు వస్తున్నావు, ఏదో ఒకటి వస్తున్నావు. సెవెన్ టూ డబల్ జీరో అన్నావు, అది అది చేసినావు, మళ్ళా హాస్పిటల్ అది చెప్పినావు, ట్రస్ట్ పెట్టినావు. నీ మీద ఎంత ఎంతమంది చెప్పలేదు? మన అడ్వకేట్ శరత్ కుమార్ చెప్పిండు, భూ భూ మన భూమ భూమ నాగయ్య కూడా చెప్పిండు. నీ మీద అంత అవినీతి కాబట్టి నీ దగ్గర ఎవడూ లేడు. ఏమన్నా డబ్బులు ఇచ్చి నువ్వు చేయించుకుంటున్నావు. ఈ క్యూ న్యూస్ అన్నీ ఇవన్నీ క్యూ న్యూస్ మీద మూత పడాలి, ఇవన్నీ చేయాలి, నీ మీద యాక్షన్ తీసుకోవాలని మన ముఖ్యమంత్రికి కూడా కంప్లైంట్ ఇస్తాను. అసలు నీ ఎమ్మెల్సీ కూడా అర్హత కావు, నువ్వు ఏదో ఒకటి నడుపుకోవాలి. ఇటువంటి బ్లాక్ దందాలు చేయడం వల్ల గవర్నమెంట్ చాలా పెద్ద పేరు వస్తుంది. నువ్వు చేస్తావు అవినీతి పరునివి, నువ్వు అన్ని పనికిరాని ఛానల్ పెట్టుకొని పనికిరాని దందాలు చేస్తావు, నువ్వు బ్లాక్మెయిల్ చేస్తావు. నీకు ఎక్కడి నుంచి వచ్చినాయండి ఈ కార్లు? ఎక్కడి నుంచి వచ్చినాయి నీకు ఈ ఇనోవా కార్లు, క్రిస్టాలు, ఫార్చునర్లు, రేంజ్ రోవర్ కార్లు ఏ నుంచి వచ్చినాయా నీకు? అన్నీ బ్లాక్ దందా చేశాను అన్నీ. నీకేమైనా ఉన్నదా నీకు? అన్నీ ఇప్పుడు నువ్వు చ పేపర్ వేసుకుంటావు నువ్వు, నీకు ఏ నుంచి వచ్చిందా నీకు? ఇవన్నీ చేసుకుంటే ఇతరులను బ్లాక్మెయిల్ చేస్తావు. నా నా గురించి ఇది నేనేమన్నా ప్ర ప్రైవేట్ ఏమైనా కబ్జా పెట్టినా, ల్యాండ్ గ్రామర్ చేసినా చూడు. నేను గవర్నమెంట్ మీద పోరాడుతున్నా. Illegal contract illegal illegal construction చేస్తుర్రు. గవర్నమెంట్ అధికారులు మొత్తం అవినీతి పాల్పడుతుర్రు. బీఆర్ఎస్లో మొత్తం చేసారు. బడంగపేట మున్సిపాల్లో చూసుకోను. ఇప్పటికి నేను నేను లెటర్ పెట్టిన వానికి అందరికి భయపడుతుర్రు. మొత్తం లెక్కలు వచ్చినాయి. ఇప్పుడు టెండర్ ఇప్పుడు ఓపెన్ చేసలేరు. ఎస్టిమేట్ టెండర్ ఓడి ఎక్కువ లెస్ యథావిధిగా కొనసాగుతుంది. అట్లా చూడాలి కానీ తెలిసి తెలియకుండా మాట్లాడొద్దు నువ్వు, ఓకేనా? నీ నీ మీద నేను కంప్లైంట్ ఇస్తాను. Okay, thank you.